నాకొక గుడి ఫలాని ప్లేస్లో గుడి కట్టాలి. ఎక్కడ ప్లేస్లో తల్లి? చేసినట ఆ మేడారం నుంచి వెళ్ళి వడ్డెల్ని తీసుకొచ్చి ఇక్కడ పండుగ నడిపించేది, జాతర నడిపించేది.
ఫస్ట్
3 సంవత్సరాలు ఇక్కడ 3 జాతరలు చేసిండ్రు.
చేసిండు. అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకైతే మరొక మంచి వీడియో అయితే వచ్చాను. అదేమిటంటే మన అందరికీ తెలుసు, మేడారంలోన ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారక్క అమ్మవార్ల జాతర ఎంతో గొప్పగా జరుగుతూ ఉంటుందో, కొన్ని కోట్లాది మంది భక్తులు అమ్మవార్లను అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే మేడారం కంటే ముందు మేడారం నుండి దాదాపు ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఒక Bayyakkapeta గ్రామం ఉందని, అదే సమ్మక్క తల్లి పుట్టి పెరిగినటువంటి గ్రామం అని, అక్కడే సమ్మక్క సారక్క అమ్మవార్ల జాతర మొదలైందని మనలో చాలా మందికి తెలియదు. ఆ చరిత్ర గురించి, అంటే Bayyakkapeta గ్రామం, సమ్మక్క తల్లి పుట్టి పెరిగినటువంటి గ్రామం గురించి, అమ్మవారి యొక్క పూర్వ చరిత్ర, మేడారంకు రాకముందుకు అమ్మవారి చరిత్ర ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో అయితే మీ అందరికైతే చూపించబోతున్నాను. అమ్మవారు పుట్టి పెరిగినటువంటి వంశము చందా వంశీయులతో మాట్లాడి అసలు అమ్మవారి చరిత్ర ఏమిటి, సమ్మక్క తల్లి పుట్టిల్లుగా చెప్పబడుతున్నటువంటి ఇల్లును చూస్తూ ఆ చరిత్ర గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మేడారం నుండి జస్ట్ 15 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న ఈ Bayyakkapeta విలేజ్ లోకి వచ్చి సమ్మక్క తల్లి ఇల్లు అని అడిగితే ఎవరైనా చెప్తారు. ఈ విధంగా కొంచెం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే మేడారానికి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Bayyakkapeta గ్రామంలో ఉండడం జరిగింది. అయితే ఇక్కడైతే చూడొచ్చు మనం, ఇక్కడ రాగానే మనకు శ్రీ సమ్మక్క పుట్టు పూర్వము దేవస్థానము అని చెప్పేసి రాసి ఉంది. చందా వంశీయులు అని అయితే రాసి ఉంది. పూర్వము అమ్మవారు మేడారం కంటే పూర్వము ఇక్కడే ఉందని చెప్పేసి ఒక చరిత్ర అయితే ఉంది. మనకైతే మనతో పాటు చందా వంశీయులు అయితే ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నారు. లోపలికి వెళ్ళి అమ్మవారు ఉన్నటువంటి ఆ ప్రాంతం, ఆ అమ్మవారి నివాసం అని చెప్తూ ఉన్నారు కదా, అది ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా కనిపిస్తూ ఉంది, అసలు చరిత్ర ఏంది అన్న దాని గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఇక్కడ నుంచి అయితే మనం ముందుకు వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ముందుగా మీకు చెప్పాల్సిన విషయం ఏమిటంటే సమ్మక్క సారక్క అమ్మవార్లు అనేసరికి మనకు గద్దెలు కనిపిస్తూ ఉంటాయి. మనం ఈ Bayyakkapeta విలేజ్ లోకి రాగానే ఎంట్రన్స్ లోనే గద్దెలు కనిపిస్తాయి. కొంచెం లోపలికి ఊరు లోపలికి రాగానే ఇక్కడ చూస్తున్న విధంగా చుట్టూ ప్రహారీ మధ్యలో ఒక గుడిసె లాంటి నిర్మాణం కనిపిస్తూ ఉంటుంది. దీనినే సమ్మక్క తల్లి పుట్టిల్లు అని లేదా సమ్మక్క తల్లి దేవాలయం అని అయితే పిలుస్తూ ఉన్నారు. ఈ ఇంటికైతే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందనే చెప్తున్నారు. చరిత్ర గురించి తెలుసుకునే ముందు లోపల ఏ విధంగా ఉంటుంది, అమ్మవారు భక్తులకు దర్శనం ఏ విధంగా ఇస్తారనే విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు లోపలి రాగానే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు శ్రీ సమ్మక్క పుట్టు పూర్వం దేవాలయం అని అయితే ఉంది. బయట పెట్టాను.
కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఇది.
ఇది కొంచెం దిగబడిపోయింది.
ఫ్రెండ్స్, ఒక్కసారి చూడొచ్చు మీరు ఈ విధంగా ఉందో అమ్మవారి యొక్క ఆలయం ఏ విధంగా ఉందనేది.
లోపలి పో.
ఒక పెద్ద పుట్ట అనేది కనిపిస్తుంది. ఇక్కడే అమ్మ స్వరూపంగా ఈ పుట్టనైతే పూజిస్తూ ఉంటారు. ఒక్కసారి చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది.
ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూడొచ్చు, చుట్టూ మట్టి గోడల మధ్య ఒక పెద్ద పుట్ట అనేది కనిపిస్తూ ఉంది. ముడుపులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పుట్టనే సమ్మక్క తల్లి స్వరూపంగా ఇక్కడ వారైతే చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంటికి కాపలాగా ఈ పుట్టలో నుండి ఒక నాగసర్పము తిరుగుతూ ఉంటుందని, కొన్ని ప్రత్యేక దినాలలో కనిపిస్తూ ఉంటుందని, అమ్మవారు సర్పరూపంలో కూడా దర్శనం ఇస్తూ ఉంటుందని అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఈ బయ్యక్కపేటలో ఉన్న వాళ్ళైతే కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటిని అలకడము, పైకప్పు మార్చడం లాంటివి అయితే చేస్తూ ఉంటారట.
ఫ్రెండ్స్, ఇక్కడే చూడొచ్చు ఈ విధంగా అమ్మవారి యొక్క ఆలయం అనేది ఇక్కడ కనిపిస్తుంది. అమ్మవారు ఏరి కోరి ఈ ప్రాంతంలో ఈ గుడిని నిర్మించుకున్నారు అని చెప్పేసి ఒక చరిత్ర అయితే బలంగా చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఇప్పటికీ అమ్మవారు ఇక్కడ ఎన్నో మహత్యాలు చూపిస్తూ ఉంటుందని ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కనిపిస్తూ ఉంటుంది. అంటే సర్పరూపంలో పుట్టలో నుంచి వచ్చి సర్పరూపంలో దర్శనం ఇస్తూ ఉంటుంది, ఇక్కడ తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క దేవాలయానికి ఒక ప్రధాన ప్రత్యేకత అయితే చెబుతూ ఉన్నారు. ఈ విధంగా అమ్మవారి అయితే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా వీళ్ళు కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఈ గడ్డి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఈ దేవాలయాన్ని అయితే మారుస్తూ ఈ గడ్డిని మార్చడం కానీ, దీన్ని అలకడం కానీ, దీన్ని అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారట.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనమైతే ఈ ఇల్లు ఎలా ఏర్పడినది, దీని వెనుకున్నటువంటి చరిత్ర ఏమిటి, అసలు మేడారానికి రాకముందు అమ్మవారి యొక్క చరిత్ర ఏమిటి అన్న విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి చందా వంశీయులను అడిగి పూర్తిగా తెలుసుకుందాము.
నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే, నమస్కారం. నా పేరు సందా ముత్యపురావు.
ముత్యపురావు. మీరు చందా వంశీయులు.
చందాముషలో మేము.
అసలు అమ్మవారు ఇక్కడ ఏంది చరిత్ర, అసలు చరిత్ర ఏంది? అమ్మవారు పుట్టు పూర్వం దేవాలయం అంటున్నారు, మేడారం కంటే ముందు అమ్మ ఇక్కడనే ఉండేదని చెప్పేసి అంటున్నారు. దాని చరిత్ర ఏంది అంకుల్?
అయితే ఈ సందా అంశాలు ఒక వ్యక్తి మన శాందా నాగపూర్ నుండి ఒక వ్యక్తి సిర్రమల్లకు వచ్చిండు. సిర్రమల్లకి వచ్చినాక ఆడ పెళ్లి చేసుకొని ఇద్దరు అబ్బాయిలు అయ్యిండ్రు ఆ వ్యక్తికి. అబ్బాయిలు అయినాక చిన్న అయిన సిర్రమల్లను ఉన్నాడు, పెద్ద అయిన బైకపేటకు వచ్చాడు. బైకపేటకు వచ్చినాక ఇక కొన్ని సంవత్సరాలకే ఆయనకి సంతానం కలిగింది. సంతానం కలిగితే ఆ అమ్మాయి జన్మించింది అతని కడుపులో. జన్మించి ఆమె చిన్నగా 14-16 సంవత్సరాలు వయసు అవుతా ఉన్నది. అయితే ఆ తల్లిదండ్రులు ఏం చేసిండ్రంటే, ఈ సంబంధం మంచి సంబంధం చూడాలి మన అమ్మాయి, కానీ వాళ్ళు అక్కడక్కడక్కడ చూసుకుంటా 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 తిరుగుతూ ఉన్నారు తల్లిదండ్రి.
తల్లిదండ్రి.
ఆ అమ్మాయి ఏం చేసింది, అబ్బా మా నాన్న మా అమ్మ సంబంధం చూసి నాకు పెళ్లి చేస్తారని ఏం చేసింది, ఆ అమ్మవారు ఏం చేసింది, మాయమైపోయి ఈ ఊరు అవతల ఒక గుట్ట ఉన్నది, దేవుని గుట్ట అంటాం. ఆ గుట్ట పట్టింది.
అమ్మాయి ఎవరైతే 14 ఏళ్ళ అమ్మాయి ఉందో, అమ్మాయి గుట్టలకు పోయి మాయమైపోయింది. పెళ్లి చేస్తాను నాకు అని.
మాయమైపోయి ఆ గుట్ట పట్టింది.
ఆమెనే సమ్మక్కనా?
ఆమె సమ్మక్క. అయితే ఇక వీళ్ళు నా బిడ్డ ఎటు పోయింది, ఏం కథ అని ఇక్కడ అక్కడ మొత్తం చుట్టాలు ఉన్న అక్కడ మన చుట్టాలు ఎక్కడెక్కడ అక్కడికి వెళ్ళి జాడ నిగ్గుకుంటే దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
అయితే ఈ వీళ్ళు ఈ అమ్మాయి పోయినాక 2-3 వారాలు దాకా ఏం అగపడలేదట. 2-3 వారాలు అయినాక బుధవారం బుధవారం నాడు నైట్ ఒక 4 గంటల ప్రాంతము వచ్చి, 3 గంటలు 4 గంటల ప్రాంతంలో వచ్చి, ఆకిలి ఊడ్చి కలాపు జల్లి ముగ్గేసి పోయేదట అమ్మాయి.
అమ్మాయి వచ్చి ఏడికి?
ఈ ఇంటికి, తల్లిదండ్రి ఇంటికి వచ్చి, ఇంటికి వచ్చి పోతాందట.
అచ్చా.
అరే మన బిడ్డ లేది, ఈ ఆకిలి ఊడుతాన్లు, ఆ ముగ్గేస్తాన్లు, వీళ్ళు ఎవరు కావచ్చు అని ఒకరోజు ఆ తల్లి తండ్రి ఏం చేసి ఒంటి పొద్దులో ఉండి తల స్నానం చేసి ఇక తినకుండా ఒంటి పొద్దులో ఉండి ఇక ఒకరు పన్నాక ఒకరు మేలుకతోడు ఉంటాను.
ఎవరు కనిపెడదామని.
అది, బుధవారం, బుధవారం వస్తారు. ఎవరు అని ఆ తల్లిదండ్రి చాలా మేలకతోటి ఒకరు పన్నాక ఒకరు ఇట్లా కాపులు కాస్తా అంటే ఒక 3, 3:30 ప్రాంతంలో వచ్చి పొరక కట్టబట్టి ఊడుతుందట.
అమ్మాయి.
అమ్మాయి.
అమ్మ స్వరూపం.
ఇక పోయి తల్లిదండ్రి పోయి కాగలిచ్చుకున్నారట. మా అమ్మ నువ్వు ఎటు పోయినావు తల్లి, నీ గురించి మేము ఎంత పరిచయం అవుతాను, ఏం కథ తల్లి, నువ్వు ఏంది ఏం సంగతి అని చెప్పంటే, నానా నేను ఒక మన శ్రీరాముడు దశరథ మహారాజు కడుపులో పుట్టిండు, ఒక నరుని రూపంలో పుట్టిండు. ఆయన ఎందుకు పుట్టిండు? రావణాసురుని వధం చేసేందుకు పుట్టిండు. అట్లనే నేను కూడా మీ యొక్క సందవారి అంశంకుల పుట్టిన నేను, నేను మీ యొక్క ఇంటి లోపల ఎలుగు కాదు, లోకానికే దీపాన్ని నాయనా అని చెప్పి చెప్పిందట. తల్లి మరి నువ్వు అట్లా గుట్ట పడితే ఎట్లా, ఏం కథ, ఉండాలి చేయించుకోవాలి కానీ ఏంటిది నువ్వు అట్లా పోకట ఏందంటే, ఏం లేదు, నాకి బుధవారం బుధవారం నాడు మంచిగా నాకొక గుడి, పలాని ప్లేసులో గుడి కట్టాలి. ఎక్కడ ప్లేసులో తల్లి? పలాని ప్లేసులో, పలాని ప్లేసులో గుడి కట్టాలి. గుడి కట్టినాక నాకు కొన్ని పండుగలు చెయ్యాలి అని చెప్పాను. మరి ఏం పండుగలు చేయాలి తల్లి? ఏం లేదు, రోయిన్లే శూలాల పండుగ చేయాలి ఇప్ప పూలతోటి. ఇప్ప పూలు, ఐదు కోడి పిల్లలు, ఇప్ప పువ్వు సారతోటి నాకు ఆ పండుగ చేయాలి.
ఇప్పుడు అది సూరాల పండుగ అంటారు. గింట పెట్టినాక సాలు దేవర అని చెయ్యాలి. సాలు దేవర అంటే పంది పిల్లతోటి సాలు దేవర చెయ్యాలి. అప్పుడు ఐదు కోడి పిల్లలు పడతాయి, ఆ సాలు దేవర చేయాలి.
ప్రతి ఎప్పుడు అమ్మ చెప్పిన రోజులు, ప్రతి ఇప్పుడు మాఘమాసం అన్నారు, రోహిణి అన్నారు, అట్లా వచ్చి చేస్తారు, మీరు పెద్ద ఎత్తున చేస్తారు. అయితే ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఆ విధంగా ఇక్కడ కట్టిల్లు అమ్మకు దేవాలయం. దేవాలయం ఇక్కడ ఎట్లా ఏర్పడ్డది?
అయితే అయితే చెప్తా.
మేడారంకి
అయితే ఇట్లనే చిన్నగా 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 పండుగ చేసుకుంటా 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 మా తాతలు దాదుల కాడికి వెళ్ళి ఇప్పుడు కొన్ని తంతెల కాడికి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటా వస్తూనే ఉన్నది.
ఈడ జరుగుతూనే ఉన్నాయి.
రాను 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 ఈ మా నాయన, మా తండ్రి ఆయన 14, 12, 14 సంవత్సరాల వయసు మా నాయనది.
వయసు.
అప్పుడు ఏం చేసిండ్రట, ఆ మేడారం నుంచి వెళ్ళి వడ్డెల్ని తీసుకొచ్చి ఇక్కడ పండుగ నడిపించేది, జాతర నడిపించేది.
ఫస్ట్.
ఫస్ట్ ఆ ఎనిమిది తొమ్మిది మందిని వడ్డెల్ని తీసుకొచ్చి, సిద్ధబేనోళ్ళని తీసుకొచ్చి, సిద్ధబేనోళ్ళు మాకు వడ్డెలు వాళ్ళు. అయితే
మీరు పెట్టిన పూజారులు.
అది అయితే వాళ్ళు వచ్చి ఆ పండుగ చేసి పోయేది. పోయేది. అయితే ఈ మన సంద పరమయ్య అనేటైనా మా తాత, నీ వాళ్ళని 10 మందిని రమ్మనాలి, వీళ్ళకి వండాలి, పెట్టాలి, వీళ్ళు నీళ్ళంటే నీళ్ళు తెచ్చి పోయాలి, బువ్వ అంటే బువ్వ తెచ్చి పెట్టాలి. ఇదంత ఎందుకు? ఈ తల్లినే దీన్ని వడారాలు కుండలు, వడారాలు గజ్జెలు, ఈ మళ్ళా గంటలు, మూగలు, ఈ కొన్ని కొన్ని ఈ తల్లి పట్టుకొని పోయి ఆ జంపన్న వాక్కాడ ఇక పెట్టి అక్కడనే నడిపిద్దాం అనే దాని మీద
మీ పరమయ్య
మా తాత.
తాతయ్య.
మా తాతయ్య. అయితే 3 సంవత్సరాలు మా తండ్రి 14, 13 సంవత్సరాల వేజప్పుడు ఇక్కడ మూడు జాతరలు చేసిండ్రు.
చేసిండు.
ఇక్కడి నుంచి వెళ్ళి ఆడ గిట రింగు తిరిగి రోడ్డు కాడ గద్దెల్ని చూసినావా?
గద్దెలు ఉన్నాయి. అక్కడ చేసేదా?
అక్కడ మూడు జాతరలు చేసిండ్రు. మూడు జాతరలు చేస్తే అప్పుడు ఇప్పుడు ఇక్కడ పైన చాకర్తో ప్రాజెక్ట్ అని ఒక ప్రాజెక్టు పడి ఇప్పుడు నీళ్లు పారుతానే కానీ అప్పుడు ఆ కాలంలో నీళ్లు పారకపోయేది, ఎండిపోయేది. ఈ రోజుల వరకు ఎండిపోయేది ఆ వాగు. అయితే ఇక్కడ నీళ్ళు లేవు, ఏం లేవు. ఇక రాను రాను రోజులలో చాలా జనాలు వచ్చినా చేసినా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.
ఇబ్బంది అవుతుంది, ఇక అక్కడనే పెడదామని అప్పుడు వాళ్ళని మేడారపోలని పిలిపించి ఈ తాడవాయి కామారం కాడ మన కొర్నిబెల్లి బుచ్చయ్య పెద్ద మనిషి, ఆ ఊరు పెద్ద మనిషి. మళ్ళా పోతే దొడ్లన కోరం కనకయ్య, మళ్ళా మల్యాలన పాయం బుచ్చయ్య, పెద్ద మనుషులు ఊరికొక్కరు ఊరికొక్కరు.
పెద్ద మనుషులు.
అప్పుడు మళ్ళా ఈ ఊరట్టంలో ఆ శర్ప నారాయణ తండ్రి ఆయన పేరు ఉండే మర్చిపోయినా కానీ, ఇగో ఈ నాలుగు పెద్ద మనుషులు తీసుకొచ్చిండ్రు.
పెద్ద మనుషులు.
తీసుకొచ్చి ఏం చేసిండ్రు, ఇగో ఈ దేవతని తీసుకుపోయి తరలి తీసుకుపోయి ఆ గద్దెలు కట్టించి మేడారంలో నిలుపుతాం మేము. కానీ అప్పుడు ఆ పెద్దలు కలిసి, ఆ ఐదుగుర్ల పెద్దలు కలిసి మాట్లాడిండ్రు. ఈ కామారంలో కొర్దివెల్లి బుచ్చయ్య ఏమన్నాడు, ఈ జాతరకి అలా చైర్మన్గా పదవి మాకి కొర్దిబెల్లి వాళ్ళకే ఉండాలి కానీ వేరే వాళ్ళు చేసేందుకు వీలు లేదు.
తీర్మానం అయిపోయింది ఆడ.
తీరాయన పోయి ఇక కొర్దివెల్లి కామారం కొర్దివెల్లి బుచ్చయ్య గారిది ఈ చైర్మన్గా ఉండాలి ప్రతి జాతరకి. అయితే అప్పుడు దాన్ని చేసుకున్నాక అప్పుడు ఇక ఇక్కడి నుంచి వెళ్ళి ఇక తల్లికి సంబంధించి అటువంటి ఇక గజ్జెలు
అమ్మకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి అటు పట్టుకపోయింది.
కొన్ని గంటలు పోయి ఆ నుంచి వెళ్ళి అక్కడ జాతర చేస్తా ఉన్నారు. ఏది Medaram.
Medaram శుద్ధపోయిన వాళ్ళు పూజారులు, చందోళ్ళు పుట్టింది అంటారు, చందోళ్ళు ఇంట్లో పుట్టింది అంటారు.
పూజారులు.
ఇవి ఇంతకుముందు చెప్పిన చైర్మన్ వాళ్ళ వంశంలో ఉంటారు. ఇప్పుడు ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి ఇక్కడ నుంచి ఏమైనా పోతుందా అమ్మ?
ఇక పోదు పోదు పోదు.
అమ్మ అప్పటికే పనిచేసి ఇక ఆడికే పోయింది, వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళే ఉన్నారు.
ఫ్రెండ్స్ విన్నారు కదా, సమ్మక్క తల్లి ఏరి కోరి ఇష్టంగా కట్టించుకున్నటువంటి దేవాలయం అని అయితే చెబుతూ ఉన్నారు. అంతేకాదు ముఖ్యంగా మేడారానికి రాకముందు జాతర అనేది ఇక్కడే ప్రారంభమైందని, ఇక్కడ కనీస వసతులు లేక వచ్చిన భక్తులకు ఇబ్బంది అవుతుందన్న ఒక కారణంతో ఇక్కడ నుండి జాతరను అక్కడికైతే మార్పు చేశారని అయితే చెబుతూ ఉన్నారు. ఈ విధంగా సమ్మక్క తల్లి పుట్టిల్లు వెనక ఒక గొప్ప చరిత్ర అయితే ఉంది. మీరు కూడా తప్పకుండా మేడారం వచ్చినప్పుడు ఈ బయ్యక్కపేటలో ఉన్న సమ్మక్క తల్లి పుట్టినిల్లును అయితే దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.